హాయ్ అండి, welcome to my channel Swapna recipe cooking channel Telugu. ఈరోజు మన వంట simple & tasty usirikaya pickle. మా ఇంట్లో మేము ఉసిరికాయ పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పద్ధతి, తయారీ విధానం అయితే చెప్తాను. చాలా సూపర్గా ఉంటుంది ఉసిరికాయ పికిల్. ఉసిరికాయ పికిల్కి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం. ఇదిగోండి, ఇక్కడ మనం ఉసిరికాయలు కేజీ తీసుకున్నాము. మరి పెద్ద పెద్ద కాయలు కాకుండా, మరి చిన్న చిన్న కాయలు కాకుండా మీడియం సైజు ఉసిరికాయలు కేజీ తెచ్చుకున్నాము. ఇదిగోండి, పెద్ద సైజు నిమ్మకాయలు 6 తీసుకున్నాము. కరెక్ట్గా సరిపోతాయి కేజీ ఉసిరికాయలకి 6 నిమ్మకాయలు. ఉసిరికాయలు నిమ్మకాయలు శుభ్రంగా 2 సార్లు కడిగి కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మనం టీ గ్లాస్కి ఆవాలు అయితే తీసుకున్నాము. ఆవాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఆవాలు మాడిపోకుండా దోరగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆవాలు అయితే వేగాయి. వీటిని వేరొక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే కడాయిలో 2 స్పూన్లు మెంతులు అయితే వేసుకుని ఈ మెంతులు కూడా దోరగా అయితే వేయించి పెట్టుకోవాలి. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. చాలా సూపర్ పికిల్ తయారీ విధానం చూస్తున్నాము, ఉసిరికాయ పికిల్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ మెంతులు అయితే వేగాయి. ఇప్పుడు ఈ మెంతులు కూడా ముందుగా మనం వేయించి పక్కనుంచిన ఆవాల్లో వేసేసి ఈ మెంతులు ఆవాలు బాగా చల్లారనివ్వాలి. ఇదిగోండి, ఇక్కడ మనం పావు కేజీ కల్లుప్పు తీసుకున్నాము. కల్లుప్పు కాసేపు ఎండలో ఆరబెట్టి మిక్సీలో మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి, మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలు కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకొని ముందుగా మనం కల్లుప్పు మిక్సీ చేసుకున్నాం కదా పొడిలో ఈ ఆవు పిండి మెంతి పిండి కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మనం పావు కేజీ కారం తీసుకున్నాము. తొడిమలు తీసి ఆడించిన పికిల్ కారం అన్నమాట. ఈ కారము ఒక పావు కేజీ తీసుకున్నాము. ఈ కారం కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్లు పసుపు అయితే వేసుకోవాలి. చాలా సూపర్గా ఉంటుంది పికిల్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదిగోండి, ఇక్కడ పప్పు నూనె తీసుకున్నాము. పికిల్కి పప్పు నూనె అయితే చాలా టేస్టీ ఉంటుంది. నువ్వు పప్పు నూనె పావు కేజీ తీసుకున్నాము. కడాయిలో ఆయిల్ వేసి కాగనివ్వాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్క ఉసిరికాయగా జాగ్రత్తగా ఆయిల్లో వేయాలి. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ పికిల్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ పాయింట్స్ ఇవ్వండి. ఈ ఉసిరికాయలు అయితే ఆయిల్లో మగ్గించుకోవాలి, మాడిపోకుండా ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. ఈ విధంగా సూపర్ పికిల్ తయారీ విధానం చూస్తున్నాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ పాయింట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఆయిల్లో చిన్న మంట పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట ఉసిరికాయలు.
చూస్తున్నారా ఎలా మగ్గుతున్నాయో మన ఉసిరికాయలు. చూడండి, ఇప్పుడైతే ఈ ఉసిరికాయలు మగ్గాయి. ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్లో 4 ఎండుమిరపకాయలు ఈ విధంగా ముక్కలు చేసి వేయాలి. ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఇంగువ వేసి స్టవ్ మీద నుంచి దించి బాగా చల్లారనివ్వాలి ఈ ఆయిల్. ఇదిగోండి, ముందుగా మనం తీసి పెట్టుకున్న ఉప్పు, పసుపు, కారము, ఆవు పిండి, మెంతిపిండి పొడులన్నీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. చాలా సూపర్ పికిల్ తయారీ విధానం చూస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం తీసి పెట్టుకున్న నిమ్మకాయలు గింజలు పడకుండా రసం అయితే ఇందులో పిండాలి. చాలా సూపర్ పికిల్ తయారీ విధానం చూస్తున్నాము. 6 నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోతాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద నిమ్మకాయలు 6 తీసుకున్నాము, కరెక్ట్గా సరిపోతాయి. రసం బాగుండే కాయలు తీసుకుంటే ఈ కాయలన్నీ పిండేసాము. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఈ నిమ్మ పులుసు బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలపాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉసిరికాయ పికిల్ తయారీ విధానం చూస్తున్నాము. చాలామంది చింతపండు కూడా వేస్తారు. మా ఇంట్లో అయితే మేము నిమ్మకాయ వేస్తాము. ఒకసారి అయితే ఈ ఉసిరికాయలకి బాగా పట్టేలాగా కలపాలన్నమాట. ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేయాలి. ఈ ఉప్పు, పసుపు, ఆవుపిండి, మెంతిపిండి అన్నీ ఉసిరికాయలకు పట్టేలాగా ఒకసారి బాగా కలిపి ముందుగా మనం తాలింపు వేసుకున్న ఆయిల్ బాగా చల్లారనిచ్చి ఈ ఉసిరికాయ మిశ్రమంలో ఈ ఆయిల్ కూడా వేయాలన్నమాట. తాలింపు ఆయిల్ ఎప్పుడు బాగా చల్లారిన తర్వాత మిక్స్ చేయాలి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేయాలి. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఉసిరికాయ పికిల్ తయారీ విధానం చూస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒకసారి అయితే బాగా మిక్స్ చేయాలి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సీజన్ కదా, ఇప్పుడైతే ఉసిరికాయలు బాగా వస్తున్నాయి కదా, మీరు కూడా తెచ్చుకొని ఉసిరికాయ పికిల్ తయారు చేసుకోండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంది ఉసిరికాయ పికిల్. చాలా సూపర్ రెసిపీ తయారీ విధానం చూస్తున్నాము. ట్రెడిషనల్ పికిల్ ఉసిరికాయ పికిల్ తయారీ విధానం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపి జాడీలో కానీ ఈ విధంగా ప్లాస్టిక్ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ ఈ పికిల్ ఇలా పెట్టేసి 1 వీక్ తర్వాత చూస్తే గుమగుమలాడే ఉసిరికాయ పికిల్ రెడీ. ఊరగాయ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.